బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. మాజీ డిప్యూటీ సీఎం పీడిక రాజన్నదొర నివాసం వద్ద పండుగ వాతావరణం నెలకొంది. అభిమానులు, కార్యకర్తలు కోలాహలం మధ్య మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా రాజన్నదొర కేక్ కట్ చేసి అభిమానులకు, కార్యకర్తలకు కేకును పంచిపెట్టారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి తనయుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి దేశంలో ఏ రాష్ట్రంలో చేయలేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో సంక్షేమ ఫలాలు అందించిన ఆంధ్ర రాష్ట్రంలో సంక్షేమ ఫలాలు అందించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. ఒక అభిమానిగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాకను స్వాగతిస్తున్నానన్నారు. మన్యంలో పవన్ కళ్యాణ్ పర్యటనపై రాజన్నదొర సెటైర్లు వేశారు. పవన్ కళ్యాణ్ పర్యటనలో అభిమానులు, జన సైనికులు పవన్ కళ్యాణ్ సీఎం అంటూ నినాదాలు చేస్తూ మీరు సీఎం కావాలని వారు కోరుకుంటే మీరేమో మరో పది సంవత్సరాలు చంద్రబాబు నాయుడు సీఎంగా ఉంటారని చెప్పడం చాలా విడ్డూరంగా ఉందని, ఈ విషయంపై జన సైనికులు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఆయన సినిమా యాక్టర్ కాబట్టి సౌఖ్యంగా ఉంటారు వాళ్ళందరూ కూడా. ఎక్కడో నీడపట్లో ఎక్కడో ఉంటారు. అటువంటిది నేను గిరిజన ప్రాంతం రావడం నేనే స్వాగతిస్తున్నాను. విషయంలో ఒక అభిమానిగా స్వాగతిస్తున్నాను, ఒక గిరిజనుడిగా స్వాగతిస్తున్నాను. అయితే ఆయన కొన్ని మాట్లాడినాడు, దానికి నేను ఒక రాజకీయ నాయకుడిగా నేను అడుగుతున్నాను సమాధానం చెప్పాలని. అంటే మీరేంటి చంద్రబాబు గురించి చెప్తుంటారు, పది సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రి అంటారు అంటారు. మరి జనసేన ఆడు ఆలోచించాడు, జనసేన సైనికులారా మీరేమో కాబోయే సీఎం కాబోయే సీఎం అని నోరు మరి ఎంత అరుస్తున్నారు, నోరు ఇది గొంతు గొంతు చించుకుని అరుస్తున్నారు. ఆయనేమో చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అంటాడు, కాబోయే పది సంవత్సరాలు చంద్రబాబు నాయుడు అంటున్నారు. మరి ఆలోచించండి దేనికోసం? మరి మరి మాకైతే అర్థం కావడం లేదు. నేను ఆయన అభిమానినే మీలాగే, అందుకే నేను చెప్తున్నాను కాబోయే సీఎం అన్నందుకు ఆలోచిద్దాం, మనం చేద్దాం, ఆలోచిద్దాం అంటే బాగుండు. కానీ ఆయన అనలేదు అది. నేను చంద్రబాబు నాయుడికి మాట్లాడుతూ కాబోయే పది సంవత్సరాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంటున్నారు. సాలూరు ప్రాంతంలోని కొండ మీద ఒక్క రోడ్డు అయినా మీ ముఖ్యమంత్రి గారు వేసారా, మీ చంద్రబాబు నాయుడు గారు వేసారా అని అడుగుతున్నాను పవన్ కళ్యాణ్ గారు. దానికి సమాధానం చెప్పండి మీరు. సాలూరు కొండల మీద ఒక్కటైతే ఒక్క రోడ్డు అయినా వేసారా? ఎందుకంటే ఎక్కువ కాలం తెలుగుదేశం పాలించింది.
ఎవరైనా మంత్రులు వచ్చారని అడుగుతున్నారు. నా పేరు అడుగుంటే మీరు బాగుండు కదా, నా పేరు మీకు గుర్తు రాకపోవచ్చు. మరి అక్కడ ఉన్న వాళ్ళు అడిగి ఇంతకుముందు ఎమ్మెల్యే ఎవడో అంటే చెప్పుండేవాళ్ళు కదా. రాజన్న గారు ఈ ప్రాంతానికి వచ్చాడా లేదని అడుగుంటే వాళ్ళు సమాధానం చెప్పుండేవాళ్ళు. నా పేరు మీరు అడగలేదు. ఓ నా పేరు మీరు అడగలేదు, మీ పక్కనే మీ మంత్రి గుమ్మడి సంజయరాయణ గారు ఉన్నారు కదా, ఈ సంజయరాయణ గారు మీ ఇక్కడికి వచ్చారని అడుగుంటే బాగుండు కదా. మళ్ళీ వచ్చే ప్రభుత్వమే మాది, మళ్ళీ మా నాయకుడే కాబోయే ముఖ్యమంత్రి గారు. ఎవరెన్ని పట్ట పన్నాగాలు పన్నినా సరే ప్రజల్లో ఇప్పుడు విరక్తి చెందున్నారు. ఇప్పుడే నేను చెప్పాను, ఎప్పుడు చూసినా బ్యాంకుల దగ్గర ఉండేవాళ్ళు, ఎప్పుడు చూసినా షాపుల దగ్గర ఉండేవాళ్ళు. మా అక్కలు చెల్లెలు అబద్ధమాడి మోసం చేశారు, మా అక్కకు మోసం చేశాడు, అమ్మకు మోసం చేశారు, చెల్లికి మోసం చేశారు, రైతన్నలకు మోసం చేశారు, విద్యార్థులకు మోసం చేశారు, అలాగే అందరికీ మోసం చేశారు. మోసగాళ్ళకి మోసగాళ్ళకి తయారయ్యేది ప్రభుత్వం.